విశాఖలో శ్రీ చైతన్య కాలేజీ విద్యార్థి బుధవారం ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. కార్తికేయ మంగళవారం మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో ఏడుస్తూ కనిపించాడని కాలేజీ అసోసియేట్ డీన్ వీర్రాజు తెలిపారు. విద్యార్థి హోమ్ సిక్కు గురయ్యాడని అతని తల్లిదండ్రులకు చెప్పగా వారు వచ్చి కెరీర్ ఇంపార్టెన్స్ గురించి చెప్పారన్నారు.
రీసెంట్గా 13వ తారీఖున వేదాంత కార్తికేయ అనే అబ్బాయి శ్రీ చైతన్య కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగిందండి మా కాలేజ్లో. సో జాయిన్ అయిన దగ్గర నుంచి ఆ అబ్బాయి కొంచెం హోమ్ సిక్గా ఫీల్ అవుతున్నాడు. అది మనం అబ్జర్వ్ చేశాము. పేరెంట్స్తో కూడా మనం మాట్లాడడం జరిగింది. సో నిన్న మధ్యాహ్నం కూడా భోజనం చేస్తున్నప్పుడు తను బాధపడడం జరిగింది. పేరెంట్స్ కూడా వచ్చారు, మనం పిలిచినప్పుడల్లా వచ్చారు, మోటివేట్ చేశారు, కెరియర్ గురించి ఇంపార్టెన్స్ చెప్పారు, జాగ్రత్తగా ఉండాలి నాన్న అని చెప్పారు. అన్ని విషయాలు పేరెంట్స్ అయినా మేమైనా సరే ఏదైనా ఆ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలనే ఒక ఆలోచనతోనే మనం మాట్లాడుతూ ఉన్నామండి, మాట్లాడాము. సో పేరెంట్స్ నిన్న మధ్యాహ్నం కూడా పిల్లలు భోజనం చేసేటప్పుడు పిల్లవాడు కొంచెం ఏడవడం జరిగింది. అది మా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏఓ గారు అబ్జర్వ్ చేసి మాట్లాడారు, పేరెంట్స్ కూడా కబురు పెట్టారు. నిన్న రాత్రి పేరెంట్స్ కూడా రావడం జరిగింది. ఆ పేరెంట్స్ కూడా పిల్లవాడితో కెరీర్ ఇంపార్టెన్స్ గురించి చెప్పారు. అన్ని విధాలుగా సైకలాజికల్గా, ఫిజికల్గా పేరెంట్స్ మాట్లాడారు, పిల్లవాడితో మాట్లాడడం జరిగింది. సో మేము కూడా ఏంటంటే బాబు కొంచెం హోమ్సిక్గా ఫీల్ అవుతున్నాడు, ఒక 2 డేస్ తీసుకెళ్ళండి అనే విషయాన్ని కూడా మనం మా ఏఓ గారు ఆ పేరెంట్కి చెప్పడం జరిగింది సార్. ఉదయం టిఫిన్ చేశాడు, ఫ్రెండ్స్తో టిఫిన్ చేశాడు, తగ్గ క్లాస్లో కూర్చున్నాడు. ఈ స్కావెంజర్స్ క్లీనింగ్ పర్పస్లో గేట్ ఓపెన్ చేసే ఈ టైంలో ఏంటంటే రావడం, ఈ దురదృష్టకరమైనది జరిగిపోవడం, మనకు బాధను మిగించడం మిగిలింది సార్, జరిగింది సార్. ఇది మనం వివరించలేనిది, చెప్పలేనిది సార్. అందరికీ బాధే సార్.
జనరల్గా అబ్బాయి మేడ మీద దూకేసడం వల్ల
లేదు సార్, చాలా తప్పు సార్ అది. ఒక బాధలో ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు ఇంకా బాధను కలిగిస్తాయి సార్. సో ఆ అబ్బాయి చక్కగా ఉదయం వచ్చాడు, టిఫిన్ చేశాడు, పిల్లలతో వాళ్ళ క్లాస్మేట్స్తో ఉన్నాడు, చక్కగా క్లాస్లోనే ఉన్నాడు.